ఇక మన brs పార్టీ మాజీ మంత్రి harish rao అంటుండు, కాంగ్రెస్ పార్టీ నెలకు స్కామ్ క్యాలెండర్ విడుదల చేస్తుంది తప్ప ఉద్యోగాలు ఇస్తలేదని. మరి వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ఎన్ని క్యాలెండర్లు విడుదల చేసి తెలుసు కదా జాబ్ క్యాలెండర్. ఇగో చూడుర్రి ఏమంటుండు, నెలకో ఉద్యోగం కాదు నెలకో స్కామ్. harish rao చూపెడుతుండే, ఇక ఓ క్యాలెండర్ పట్టుకొని చూపెట్టకుండా చెప్తుండు కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లా చేస్తుందని. సీఎం జాబ్ క్యాలెండర్ బదులు స్కామ్ క్యాలెండర్ అమలు చేస్తున్నాడు అని harish rao ధ్వజమెత్తిండు. మరి brs పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని జాబ్ క్యాలెండర్లు అమలు చేసిర్రు, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చిర్రు చెప్పురు మరి మీరు. kcr జాతిపిత అన్నందుకు తన కడుపులోని విషయాన్నంతా కక్కుతున్నాడు. అసలు జాతిపితలు అంటే ఎవరు harish rao గారు చెప్పుర్రి. తెలంగాణ రాష్ట్రం కోసం పన్నెండు వందల మంది అమరులయ్యి వాళ్ళ కుటుంబాలకు శోకశాస్త్రాన్ని మిగిలిచ్చి కొంతమంది ఆస్తులను అమ్ముకున్నారు తెలంగాణ కోసం. మరి వాళ్ళని ఏమంటారు? కేవలం సావు నోట తలకాయ పెట్టేసిందని చెప్పి హాస్పిటల్లో గ్లూకోజ్ ఎక్కించుకుంటా దీక్ష చేసిన వాళ్ళు జాతి పితలు అంటే అసలు సిసలైన జాతి పితలు ఎవరు అంటారు మరి చెప్పురి. తెలంగాణ రాష్ట్రం కావాలి, తెలంగాణ రాష్ట్రం కోసము ప్రాణాలను అర్పించిన వాళ్ళని ఏమంటారు మరి? మరి kcr జాతిపిత అయితే వాళ్ళు ఏంటిది మరి? kcr కుటుంబంలో ప్రాణత్యాగాలు కాలేవు, kcr కుటుంబంలో ఆస్తులు అమ్ముకోలేరు, వీళ్ళు జాతిపితలా? అసలు kcr లేని తెలంగాణ ఉందా? kcr లేని తెలంగాణ ఉందా అంటూ kcr ఒక్కరి దీక్ష చేసిండా? తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాలు ఉద్యోగాలు బంద్ చేసి ఎంతో మంది ఉద్యమం చేస్తే ఓ ఉస్మానియా క్యాంపస్ లో విద్యార్థులు రోడ్లు ఎక్కి ఆందోళన చేసి తెలంగాణ సాధించారు. kcr ఒక్కడు అయితే రాలేడు, kcr లేకపోతే తెలంగాణ లేదంటారు. అదే వైఎస్ఆర్ ఉంటే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో kcr అంటే ఆయన ఇక్కడుండు చెప్పుర్రి. harish rao గారు నోరుంది కదా అని ఇష్టం ఉన్నట్టు మాట్లాడకుర్రి. రేవంత్ ఏనాడైనా జై తెలంగాణ అన్నాడు, ఆయన బూతుల సీఎంగా మిగిలిపోతాడని పైరు. రేవంత్ రెడ్డి ఉద్యమంలో పాల్గొన్న విషయం మీకు తెలియదా? మీతోని కూడా పాల్గొన్నాడు కదా. కేవలము కల్వకుంట్ల కుటుంబం ఒకటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినట్టు kcr జాతిపిత అని మీకు మీరే అనుకుంటే అయిపోతుందా? జాతిపిత అంటే తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతో మంది అమరులయ్యిర్రు, ఎంతో మంది ఆస్తులు అమ్ముకొని ఎంతో మంది కుటుంబాలు కూడా కోల్పోయిన నాయకుల సొంటోళ్ళు ఉన్నారు. లాస్ట్ కు మీ కల్వకుంట్ల కుటుంబంలో కవితనే అన్నది కదా, తెలంగాణ కోసం అమరులైన వాళ్లకు మా బాబు kcr న్యాయం చేయలేడు ఇంతవరకు అని చెప్పి. మరి ఇప్పుడు ఈ మాటకు సమాధానం చెప్తారా harish rao గారు మీరు? kcr కడుపున పుట్టిన బిడ్డనే అన్నది కదా, తెలంగాణ రాష్ట్రం కోసం అమరులైన వాళ్లకు న్యాయం చేయలేరు, కేవలం కల్వకుంట్ల కుటుంబం ఒకటే న్యాయం పొందిందని. మరి ఇప్పుడు అసలు సిసలైన జాతి పెద్దలని ఎవరు అంటారు?
గత అసెంబ్లీలో, గత క్యాబినెట్లలో మీరు దుర్భాషలు మాట్లాడలేరా? kcr మాట్లాడలేరా? ఎన్నో రకాలుగా మాట్లాడిర్రు, తెలియదా? ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటుంటే కడుపులో విషం పెట్టుకున్నాను మాట్లాడుతుర్రు. పదేళ్లలో మీరు చేసినటువంటి అరాచకాలు తెలివయా? మీరు ఏం చేసిర్రో తెలియదా? మీరు ఎంతమందికి brs పార్టీ భజన చేసిన వాళ్ళకు తప్ప బయట అసలు సిసలైన ప్రజలకు న్యాయం చేసిర్రా? ఇప్పుడు జాబ్ క్యాలెండర్లు అని ఏదో క్యాలెండర్ చూపెట్టకుండా harish rao గారు మాట్లాడుతుర్రు. గతంలో మనం ఏం చేసినాము, గత ప్రభుత్వం పదేళ్లలో మనం ఎవరికి న్యాయం చేసినాము అనేది కూడా మీరు తెలుసుకొని మాట్లాడాలి కదా. కేవలం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రెండు సంవత్సరాలలో ఏం చేయమంటారు? ఆల్రెడీ చేసుకుంటా పోతుంది కదా. మీరు అప్పుల కుప్పలా పెట్టిన రాష్ట్రాన్ని అప్పులు మిత్తిలు కట్టకుండా ప్రజలకు ఇచ్చిన హామీలను ఒకదాని తర్వాత ఒకటి నెరవేర్చకుండా ముందర పోతుంది కదా. గతంలో మీరు అధికారంలోకి వచ్చినప్పుడు ఏమన్నారు? రెండు ప్రభుత్వాలు డివైడ్ అయినప్పుడు ఇప్పుడైనా కుళ్ళ పుట్టింది ఆ మాట్లాడారు కదా సెంటిమెంట్ డైలాగులతోని. మరి ఎటువైనా ఆ మాటలన్నీ? ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చిర్రు చెప్పుర్రి. మరి ఏదేమైనప్పటికీ harish rao గారు ఇట్లా మాట్లాడడు అది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా మీరు ఈ మాటలు మాట్లాడు బంద్ చేయరు జర.